అంబేద్కర్ జయంతి ఉత్సవాన్ని, అంబేద్కర్ జయంతి ఉత్సవాన్ని, అంబేద్కర్ జయంతి ఉత్సవాన్ని.
జయప్రదం చేయండి.
జై భీమ్, జై భీమ్, బోలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి, బోలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అంబేద్కర్ 134వ జయంతి ఉత్సవాల సందర్భంగా జిల్లా మాల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇంద్రవెల్లిలో జరుగుతున్నటువంటి మహా బహిరంగ సభ యొక్క వాల్ పోస్టర్స్ విడుదల చేయడం జరిగింది. ఇక్కడ ఎక్కడా లేని అటువంటి తెలంగాణలో ఎక్కడా జరగనటువంటి ఉత్సవం అంబేద్కర్ యొక్క జయంతి ఉత్సవం ఇంద్రవెల్లిలో కనివిని ఎరగని రీతిలో జరగబోతుంది. దానికి ముఖ్య అతిథులుగా మన చెన్నూరు ఎమ్మెల్యే గారు మా ముద్దుబిడ్డ వివేక్ వెంకటస్వామి గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ గారు, దాంతోపాటు మా రాష్ట్ర నాయకులు, జిల్లాలో ఉన్నటువంటి ప్రతినిధులు, అక్కడ ఉత్సాహ నిర్వహణ కమిటీ అయినటువంటి సోన్ కాంబ్లే గారు, అదేవిధంగా కామరాజ్ వాగ్మారే గారు, మిగతా అక్కడ ఉత్సవ కమిటీ మొత్తం కూడా చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ప్రపంచ మేధావి అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు మన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి పీఠికల్ని ఆధారంగానే ఈరోజు ఎంత మొండిగా ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా రాజ్యాంగానికి తలవగ్గి తెలంగాణ ఇవ్వడం అనేది జరిగింది. అట్లానే ఈరోజు అంటే వార్డు మెంబర్ నుంచి రాష్ట్రపతి వరకు కూడా తన విధులు ఏంటి, విధానాలు ఏంటి, తను ఎట్లా పనిచేయాలా, పనిచేసే విధానం కానీ, దేశం యొక్క నడిపే పద్ధతి కానీ ఆ రోజు ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి కాన్స్టిట్యూషన్ వల్లనే ఈరోజు భారతదేశంతో పాటు ప్రపంచం కూడా తన వైపు చూస్తుంది. ఇవాళ ఇంగ్లాండ్, ఫ్రాన్స్, అమెరికా ప్రపంచ జ్ఞానిగా ఈరోజు అంబేద్కర్ గారికి బిరుదు ఇవ్వడం అనేది జరిగింది. దాన్ని పురస్కరించుకొనే ఈరోజు ఊరు ఊర, వాడ వాడ, ఇంటి ఇంట్ల కూడా అంబేద్కర్ యొక్క 134వ జయంతి ఉత్సవాలు ప్రతి ఇంటింట కూడా జరుపుకోవాలని చెప్పి మన జిల్లా సంఘం తరపు నుంచి అందరికి కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో భావి తరాలకు అంబేద్కర్ యొక్క స్ఫూర్తిని తీసుకొని మనం ముందుకెళ్ళాలని చెప్పి అటువంటి పోరాట పటిమను మనం ముందుంచి రాబోయే తరం అంతా కూడా ప్రభుత్వాల యొక్క ఆర్థిక విధానాలు కానివ్వండి, అదేవిధంగా కులాల మధ్య మతాల మధ్య చిచ్చులు పెట్టి ఈరోజు రాజ్యాంగాన్నే మార్చడానికి ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం చాలా కుట్రలు చేస్తుంది. ఇవన్నిటి కూడా భవిష్యత్తులో మనం ఇవన్నీ ఎదుర్కోవాలంటే మనం అందరం కూడా ఐక్యంగా ఉండాలా, రాజ్యాంగంని సవరించేదాన్ని తిప్పికొట్టాలా అని చెప్పి మనం ఐక్యంగా ముందుకెళ్ళాలని చెప్పి బాబాసాహెబ్ యొక్క స్ఫూర్తిని మరింత ఇంటింట కూడా ప్రతి ఒక్కరికి తీసుకెళ్లాలని చెప్పి దీన్ని మనస్ఫూర్తిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే కాకుండా ప్రభుత్వం కూడా మొన్న ఒక మీటింగ్ పెట్టడం జరిగింది ఉత్సవాల్ని పురస్కరించుకొని. ఆ మీటింగ్లో కూడా మనం కలెక్టర్ గారికి, జిల్లా యంత్రాంగానికి కొన్ని విజ్ఞప్తులు చేశాం. ఎందుకంటే బాబాసాహెబ్ యొక్క జయంతి అంటే జాతీయ పండుగ. ఈ పండుగని ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయాల్లో జరపాలని చెప్పి గ్రామ పంచాయతీ నుంచి అయితే జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ప్రతి ఆఫీస్లో కూడా అంబేద్కర్ యొక్క ప్రతిమ ఉంటే ప్రతిమకు కానీ, లేకపోతే ఫోటో ఉంటే ఫోటో కూడా పెట్టి ప్రభుత్వ పరంగా జయంతి ఉత్సవాలు జరపాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లాల్లో ఉన్నటువంటి కొత్త అంబేద్కర్ భవన్ కానీ, పాత అంబేద్కర్ భవన్ కానీ దాన్ని ఇంకా కూడా కొంచెం ప్రజలకు అందుబాటులో రాలేదు. కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. వీటిని అన్నిటి కూడా పరిష్కరించి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా కొత్త అంబేద్కర్ భవన్కి కాంపౌండ్ వాల్ లేదు, పక్కకు పెద్ద లోయలాగా ఉంది, దానికి ఎంట్రన్స్ గేట్ లేదు, ఆర్చ్ లేదు. ఇటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఆ సమస్యలన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి ఈ జయంతి ఉత్సవాల సందర్భంగా దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దీంతో పాటు అంబేద్కర్ భవన్ ముందు అంబేద్కర్ యొక్క ప్రతిమ విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఎందుకంటే ఎందుకు విగ్రహాన్ని ఏర్పాటు చేయాలన్నామంటే మా ప్రతి ఒక్క ప్రోగ్రాం ప్రారంభించే ముందు మీ అందరికీ అనేకమైనటువంటి దేవుళ్ళు అంటే కోటి లక్షల కోట్ల దేవతలు మీకున్నారు, కానీ మాకు ఏకైక దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి మేము ఏ కార్యక్రమాన్ని అయినా చేసే ముందు అంబేద్కర్ గారికి పుష్పాంజలి ఘటించిన తర్వాత మేము ఏదైనా కార్యక్రమం చేస్తాం. కాబట్టి అంబేద్కర్ భవన్లో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మేము కోరడం అనేది జరిగింది. దీనికి జిల్లా యంత్రాంగం కూడా సానుకూలంగా స్పందించారు. దీంతో పాటు ఎందుకంటే ఒక సందర్భంలో ఈ రిజర్వేషన్లు ఇవన్నిటి మీద కూడా చర్చ జరిగినప్పుడు కూడా కలెక్టర్ గారికి ఇంకో విషయాన్ని కూడా దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అది ఏంటంటే ఈడబ్ల్యూఎస్ యొక్క రిజర్వేషన్స్ మండల స్థాయిలో ఎంఆర్ఓల తహసీల్దార్ల లెవెల్లో అసలు ఎలిజిబిలిటీ లేకుండా కూడా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్స్ అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది. 10, 12, 15 ఎకరాల భూమి ఉద్యోగస్తులు ఉన్నప్పటికీ కూడా ఈడబ్ల్యూఎస్ అనే సర్టిఫికెట్ ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల మాకు ఎస్సీ ఎస్టీలకి బీసీలకు నష్టం జరుగుతుంది. కాబట్టి దీన్ని కూడా ఎలిజిబిలిటీని ఒక క్రైటీరియా తీసుకొని సమగ్రంగా విచారణ చేసి ఎంక్వైరీ చేసిన తర్వాతనే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇష్యూ చేయాలని చెప్పి కలెక్టర్ గారి మొన్న మీటింగ్ సందర్భంగా దృష్టికి తీసుకోవడం జరిగింది. దాన్ని కూడా పరిశీలిస్తామని చెప్పారు. ఇవన్నిటి కూడా ఉంటే ఈ ఉత్సవాలలో, జయంతి ఉత్సవాలలో భాగంగా ప్రజలందరూ కూడా కులాలు మతాల అతీతంగా బాబాసాహెబ్ యొక్క జయంతి ఉత్సవాలు ప్రతి ఒక్కరూ చేసి ఈ ఉత్సవాన్ని జయప్రదం చేయాలని చెప్పి, అదేవిధంగా సాయంత్రం జరగబోయే ఇంద్రవెల్లిలో జరుగుతున్నటువంటి మహా ర్యాలీ, అదేవిధంగా పబ్లిక్ మీటింగ్ బహిరంగ సభని కూడా అందరూ పార్టిసిపేట్ అయ్యి పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని చెప్పి జిల్లా సంఘం తరపు నుంచి కూడా అందరికీ విజ్ఞప్తి తెలియజేస్తున్నాం. అందరికీ జై భీములు.
सभी को जय भीम। डॉक्टर बाबा साहेब अम्बेडकर 134वीं जयंती के संदर्भ में doctor BR Ambedkar memorial association शाखा इंद्रवल्ली की तरफ से सभी जिलावासियों को निमंत्रण दिया जाता है कि 14 तारीख को इंद्रवल्ली में जयंती के उत्सव में सब आदिलाबाद जिले के हर संगठन के लोग आकर उस कार्यक्रम की शोभा बढ़ाए। उस कार्यक्रम में मुख्य अतिथि विवेक वेंकट स्वामी गारू और उसी तरह हमारे खानापुर के वेणुमा भोजो पटेल और अन्य पार्टी के सभी सदस्य हाजिर हो रहे हैं। आप भी इस कार्यक्रम में आकर उस कार्यक्रम की शोभा बढ़ाए। आप सभी को doctor BR Ambedkar memorial association शाखा के तरफ से निमंत्रण दिया जाता है, तो उस कार्यक्रम को ज़्यादा से ज़्यादा सफल बनाए, ऐसा मैं सभी से निवेदन करते हुए यही रुकता हूँ। जय भीम।
అన్న భవన్లో. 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 భవన్లో.